ప్రశ్న: కింది బిందువుల x నిరూపకం మరియు y నిరూపకాలు రాయండి. మొదటిది 4, -8, రెండవది -5, 3, మూడవది 0, 0, నాలుగవది 5, 0 మరియు ఐదవది 0, -8. ముందుగా ఈ బిందువులను ఒక గ్రాఫ్ పేపర్ మీద గుర్తిద్దాం. ఇప్పుడు ఈ ఇచ్చిన ప్రశ్నను సాధించడం తేలికవుతుంది. ముందుగా మొదటి పాయింట్ని గుర్తిద్దాం. మొదటిది 4, -8 అంటే x అక్షంపై 4, y అక్షంపై -8 అంటే కిందకి ఇక్కడ ఉంటుంది పాయింట్. దీన్ని ఇప్పుడు గుర్తిద్దాం. అలాగే రెండవ పాయింట్ని గుర్తిద్దాం. రెండవ పాయింట్ -5, 3. -5 ఎడం వైపున ఉంది, అలాగే 3 పైకి ఉంది కనుక ఇక్కడ వస్తుంది ఆ పాయింట్. ఇది -5, 3. ఇప్పుడు మూడవ పాయింట్ను గుర్తిద్దాం. అది 0, 0, అది ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు నాలుగవ పాయింట్ని గుర్తిద్దాం. నాలుగవ పాయింట్ 5, 0. 5 అన్నది కుడివైపున ఉంటుంది, అలాగే 0 అంటే ఇక్కడే మనం గుర్తించవలసి ఉంటుంది కనుక ఇది 5, 0. ఇప్పుడు ఐదవ పాయింట్ని గుర్తిద్దాం. ఐదవ పాయింట్ 0, -8 అంటే అది ఇలా కిందకి వస్తుంది. ఇక్కడ ఇది 0, -8. వీటన్నిటిని గుర్తించాం కదా. ఇప్పుడు వీటి యొక్క x నిరూపకాలు మరియు y నిరూపకాలను రాద్దాం. మొదటి పాయింట్ని చూడండి. మొదటి పాయింట్ 4, -8. ఇది y అక్షం నుండి 4 యూనిట్ల దూరంలో ఉంది కనుక x నిరూపకం 4. అలాగే x అక్షం నుండి -8 అంటే కిందకి 8 యూనిట్ల దూరంలో ఉంది కనుక y is equal to -8 అవుతుంది. ఇప్పుడు రెండవ దాన్ని x మరియు y నిరూపకాలను చూద్దాము. రెండవది -5, 3. -5, 3 అన్నది ఇక్కడ ఉంది. చూస్తే అది y అక్షం నుండి 5 యూనిట్లు ఎడమవైపుకి ఉంది కనుక అది -5 అన్నది x నిరూపకం. అలాగే x అక్షం నుండి 3 యూనిట్లు పైకి ఉంది కనుక y is equal to 3 వస్తుంది. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. 0, 0.
దీని x మరియు y నిరూపకాలు రెండు కూడా 0నే ఉన్నాయి. 0, 0 ఈ మధ్యలో ఉంది చూడండి. ఇప్పుడు నాలుగవ దాన్ని చూద్దాం. నాలుగవది 5, 0. ఈ పాయింట్ ఇక్కడ ఈ పాయింట్ని చూసినట్టయితే y axis నుండి అది 5 యూనిట్ల దూరంలో ఉంది కనుక x నిరూపకం is equal to 5 అని రాసుకుందాం. అలాగే x axis నుండి 0 దూరంలో ఉంది లేదా x axis పైననే ఉన్నందుకు y is equal to 0 అవుతుంది. ఇప్పుడు ఐదవ దాన్ని చూద్దాం. ఐదవది 0, -8. ఈ బిందువు y అక్షం నుండి 0 యూనిట్ల దూరంలో ఉంది లేదా y అక్షం పైననే ఉంది కనుక x is equal to 0 అవుతుంది. అలాగే x అక్షం నుండి 8 యూనిట్లు కిందకి ఉంది కనుక అది -8 అవుతుంది. అందుకని y నిరూపకం is equal to -8 అని రాస్తున్నాను. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.